విధంగా ఈరోజు ఉదయం నుంచే పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ గూండాలు స్వైర విహారం చేస్తూ ఈరోజు ఈ జిల్లా నుంచి పక్క జిల్లా నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా వందలాది మంది వచ్చి పోలీసుల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లను కూడా బూతుల్లోకి పోనీయకుండా, ఓటర్స్ను కూడా ఓటు వేసి వినియోగించుకునేదానికి బూతుల దగ్గరికి పోకుండా అడ్డుకొని విచ విచక్షణ రహితంగా దాడి చేయడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. పులివెందుల్లో చిన్న నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు అవినాష్ రెడ్డి గారిని కూడా ఇంట్లో ఉన్న వ్యక్తిని బలవంతంగా పోలీసులు కడప రా తీసుకురావడం జరిగింది. ప్రతి నాయకుడిని కూడా అవసరం చేయడం జరిగింది. ఈరోజు దేశ చరిత్రలోనే ఇంత దుర్మార్గమైన ఎన్నిక ఏనాడు కూడా జరగలేదు. నిజంగా ఒక జెడ్పీటీసీ ఎన్నిక అనేది ఒక చిన్న ఎన్నిక అది. ఎందుకంటే చిన్న ఎన్నిక ఇది. జెడ్పీటీసీ గెలిచినంత మాత్రాన వాటికి కూడా ఏం జిల్లా పరిషత్ కైవసం చేసుకోరు, ఇంకొకటి జరగదు. కానీ కేవలం ఇది వైఎస్ఆర్ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి అడ్డా కాబట్టి ఏదో మేము గెలిచామని చెప్పుకునేదానికి ఇంత దుర్మార్గంగా చేయడం చాలా దారుణం. ఇది నిజంగా ఇది ప్రజలు ఇలా అయితే ఎన్నికలు కూడా రాష్ట్ర ప్రజానికం అంతా కూడా బహిష్కరించే రోజు వస్తుంది. ఇలాంటి ఎన్నికల్లో గత ఎన్నికల్లో శాసనసభ ఎన్నికల్లో అయితే మీరు ఎలా ఆ రోజు దుర్మార్గాలు చేశారో, ఈ ఈవీఎంలు అంటారు, రక దేశవ్యాప్తంగా ఈరోజు చర్చ జరుగుతుంది. అలాంటిది మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంత ఘోరంగా జనాన్ని డబ్బు విచ్చల విడిగా డబ్బు ఖర్చు చేయడం అయితేనేమి, డబ్బు ఖర్చు చేయడం అంటే కాక కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు కూడా బూతుల్లేక పోనీయకుండా మీరు చేసే పని కాదు, పోలీసుల సహకారంతో ఈ జిల్లా నుంచి ఇతర జిల్లా నుంచి కూడా దాదాపు వేలాది మందిని తరలించి ప్రతి గ్రామంలో కూడా జనం పెట్టి నిజంగా పోలీసు వారు కేవలం చోద్యం చూస్తున్నారు. ఈరోజు అంత వందలాది మంది గ్రామాల్లో ఉంటే కేవలం అవన్నీ చూస్తూ మీరే వాళ్ళను ప్రోత్సహించి ఈరోజు ఎన్నికలు వేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఇది నిజంగా ఇంత దుర్మార్గమైన ఈ నియంత పరిపాలన ఎక్కువ రోజులు కొనసాగదు. మీకు తొందరలోనే ఈ రాష్ట్ర ప్రజానికం మీకు చమరగీతం పాడే రోజులు కూడా దగ్గర పడ్డాయి. నిజంగా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా ఇది ఇది ప్రజాస్వామ్య పద్ధతి కాదు. ఇది ఒక ప్రజాస్వామ్యాన్ని మీరు కూనీ చేసే విధంగా చేయడం జరిగింది. ఇది తీవ్రంగా ఖండిస్తూ ఎలక్షన్ కమిషన్ కూడా ప్రశాంతంగా రెండు జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేది మళ్ళా నిర్వహించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు మీరు గెలవాలి, కానీ ఇలాంటి అక్రమాలతో, ఇలాంటి దౌర్జన్యాలతో ఇది ఎక్కువ రోజులు కొనసాగదు. పెద్ద పెద్ద నియంతలు కూడా అలాంటి వారు కూడా కాలగర్భంలో కలిసిపోయారు. నిజంగా ఇప్పటికైనా మీరు అవన్నీ కూడా గుర్తుకు చేసుకోవాలా, గుర్తుకు చేసుకుంటే మంచిది. భారతదేశ చరిత్రలోనే ఇంత దుర్మార్గమైన ఈ ఎన్నికలు నిజంగా ఇంత దుర్మార్గంగా జరిగిన ఎక్కడా కూడా దాఖలాలు లేవు. నిజంగా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఈ ఎన్నికను రద్దు చేయాలి. రద్దు చేసి మళ్ళా ఎలక్షన్ కమిషన్ వారు మళ్ళా నోటిఫికేషన్ కూడా ఇచ్చి మళ్ళా ఎన్నికలు జరపాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.